హాయ్ హలో అండి. ఆచార్య సద్బోధన చెప్పుకుందాం. జీవన విధానంలో ధర్మం ఎందుకు ఆచరించాలి? ఈ దేహం ఒకటి ఉంది కాబట్టి దాని అవసరాలు తీర్చక తప్పదు. భోజనం, నీరు, వస్త్రాలు వంటి ప్రాథమిక అవసరాలు విధిగా సమకూర్చి తీరాల్సిందే. ఆకలి తీరితే శరీరం శాంతిస్తుంది, కానీ రుచులు కోరే మనసు మాత్రం శాంతించదు. ఆకలి శరీ ఆకలి శరీర అవసరమైతే రుచి మనసుకు కలిగే కోరిక. ప్రకృతి ధర్మాలైన శరీర అవసరాలను తీర్చటం సముచితమైన మితము లేని మానసిక కోరికలను తీర్చాలనుకోవటం శాంతిని దూరం చేసే విషయం. ఎంతటి జ్ఞానికైనా అన్నం తింటేనే కడుపు నిండుతుంది. కనుక శరీర పోషణ రక్షణలు మనకు అత్యావశ్యకం. అశాంతికారకాలైన కోరికలు ఉధృతి తగ్గాలంటే మనసుకు సహనం చాలా అవసరం. సుఖ సంతోషాల ద్వారా మనం పొందాలని వెంపర్లాడుతున్న శాంతి మనలోదేనన్న సత్యం తెలిస్తే మనలోదే అనన్న సత్యం తెలిస్తే వెతుకులాట లేని పవిత్ర జీవనం ఏర్పడుతుంది. అలాగే పవిత్రమైన జీవన విధానం అలవర్చుకుంటే మనసు సత్యాన్ని గ్రహించి ఆత్మానందాన్ని పొందగలుగుతుంది పొందగలుగుతుంది. ఈ పవిత్ర జీవనం కోసమే మన పెద్దలు ధర్మం ఆచరించమన్నారు. ఇదండి ఆచార్య సద్బోధన. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇప్పుడు నేను ఈ వీడియోలో అవిసె గింజల కారపొడి చేశానండి, చూస్తున్నారు కదా. ఇదండి. ముందు అవిసె గింజల్ని వేయించుకోవాలండి బాగా. సౌండ్ వచ్చిన దాకా, గింజలు సౌండ్ వస్తాయి వేగితే, వచ్చిన దాకా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మినప్పప్పు మినప్పప్పు ఒక అరకప్పు, కొంచెం శనగపప్పు, ధనియాలు, మెంతులు కొంచెం, జీలకర్ర వేసి బాగా వేపుకోండి. ఇంగువ కూడా వేసుకోండి, అలవాటున్న వాళ్ళు ఇంగువ కూడా వేసుకొని బాగా వేపి ఇవి కూడా పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు మనం తెల్ల తెల్లగడ్డలండి పాయలుగా వలుచుకొని పైపోకు ఉండ ఉండాలి, పైపోకు తీయకుండా పైపోకుతో కూడా తెల్లబాయలు ఒలిచేసి పెట్టుకొని ఉల్లి వేసి వేపాలండి. ఆయిల్కి ఒక స్పూన్ వేసి అవి కూడా వేపి మళ్ళీ మిరపకాయలు వేసి వేపుకోవాలండి. అవి కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు మనం మిక్సీ జారులో వేపుకున్న ఈ ఈ మినపప్పు, మిరపకాయలు, మినపప్పులు ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసి తిప్పుకోవాలండి. తర్వాత అవిసె గింజలు వేయించి పెట్టుకున్నవి కూడా వేసి మిక్సీ తిప్పుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ తిప్పుకోవాలండి. ఇలా అవిసె గింజల పొడి తయారు చేసుకొని టిఫిన్లలోకి, ఇడ్లీలోకి, దోశలోకి, ఉప్మాలోకి, రైస్లోకి అన్నిటికీ బాగుంటుందండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. అందరు ఇలా చేసి పెట్టుకొని అందరూ అన్నిట్లో వాడుకోండి. టిఫిన్స్కి, భోజనాలకి చాలా హెల్త్ హెల్త్ హెల్త్కి చాలా మంచివండి. దీనిలో చాలా హెల్త్కు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అందరూ వాడుకోండి.